హక్కుల కోసం యుద్ధం చేద్దాం కదలిరారా, రక్తం మరుగుతలేదా?
రక్తం మరుగుతలేదావో మాదిగలారా, హక్కుల కోసం యుద్ధం చేద్దాం కదలిరారా.
అందరు కవులమే, మీరు అందరూ వాడితే మా నాయన వాడుతున్నట్టుగానే అనిపిస్తుంది. అందుకని మీ దగ్గరకు వచ్చినప్పుడు చాలా సంతోషంగా ఉంటా, అన్ని బంద్ చేసుకొని. రక్తం మరుగుతలేదా మాదిగలారా, హక్కుల కోసం యుద్ధం చేద్దాం కదలిరారా.
రక్తం మరుగుతలేదావో మాదిగలారా, హక్కుల కోసం యుద్ధం చేద్దాం మాది
అరే అలానే రారా మాదిగా మాదిగా లేరా, పదైక పదైక రా.
రారా మాదిగా మాదిగా లేరా, పదైక పదైక.
హక్కుల దరువయ్యే నలు దిక్కుల మెరుపయ్యే,
ఏ హక్కుల దరువై నలుదిక్కుల మెరుపై,
హక్కుల దరువయ్యే నలు దిక్కుల మెరుపయ్యే,
హక్కుల దరువై నలుదిక్కుల మెరుపై.
లక్ష డప్పులేసుకొని వెయ్యి గొంతు కలుపుకుంటూ రా
రా,
రా రా మాదిగా మాదిగా
లేరా పదైక రారా మాదిగా మాదిగా లేరా, పదైక పదైక.
పదైక పదైక. మంద కృష్ణ మాదిగన్న అడుగులో అడుగేసుకుంటూ,
మంద కృష్ణ మాదిగన్న అడుగులో అడుగేసుకుంటూ,
మంద కృష్ణ మాదిగన్న అడుగులో అడుగేసుకుంటూ,
మంది కృష్ణ మాదిగన్న అడుగులో అడుగేసుకుంటూ,
చెరచబడ్డ బ్రతుకులల్లో చైతన్యం నింపుకుంటూ,
చెరచబడ్డ బ్రతుకులల్లో చైతన్యం నింపుకుంటూ.
అణగారిన వర్గాలకే అధికారం రావాలని కుల సంఘాలేకమయ్యి కొలిమిని రాజయ్యమంటూ
రారా రా రా మాదిగా రా రా మాదిగా మాది లేరా ఇక పదైక పదైక.
మాదిగా మాదిగా మాదిగా. అలాగే నాన్న మీద ఒక్కటే నిమిషంలో అడుగుతానే.
ఆహా.
ఎర్ర నగ్ని జ్వాలవో మా ఎర్రావు పాలివో,
ఎర్ర అగ్ని జ్వాలవో మా ఎర్రావు పలివో,
మండే నిప్పుల కోటవో జాతి జెండై ఎగిరినవో,
మండే నిప్పుల కోటవో జెండై ఎగిరినవో.
మనువాను మల్ల జన్మెత్తురా అన్న,
అరే మనువా నువ్వు మళ్ళా జన్మెత్తురా అన్న.
మనువాను మల్ల జన్మెత్తురా అన్న, మాదిగ జాతి కడ్డానివో ఎర్ర నగ్ని జ్వాల.